ఎన్ని మొత్తం ఏయా? ఉమ్, సరేలే, వాళ్ళ లెవెల్లో వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఉండేరా, మనకేం ఉండేరా? నీ బొంద నా బొంద. వాళ్ళకి ఎన్ని- నేను చెప్పేది ఏంట్రా, వాళ్ళకి డబ్బులు కావాల్సిన డబ్బులు మిగిల్చుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఏ, వాళ్ళ వాళ్ళ అమ్మాయి వాళ్ళకి వాళ్ళకి పంపాల్సిన పని లేదా? రాజు వాళ్ళ అమ్మాయి వాళ్ళకి నిమ్మకాయలు ఇప్పుడు ఎవరు పోయేవాళ్ళు లేరా అక్కడ పోయేవాళ్ళు? అదిలే, ఆమెకే ఇవ్వాలి పాపం. ఎన్ని రోజుల నుంచి పాపం బండి మీద తీసుకెళ్తున్నారు మమ్మీ. తెస్తాను, ఆమె తొండికాయలు తెచ్చినా వాడుకుంటారులే వాళ్ళు, మనకేం పచ్చికాయలు తెస్తారు. ఆ, తొమ్మిదా? వెజ్ ఏ, అప్పటికి చాలా అయిపోతాయి కదా. అదే అదే. కాదు, అన్ని పెట్టుకోకుండా పెడితే అంటే చికెన్ మటన్ రెండు పెడితే సరిపోయేది కదా. అదేలే, ఫిష్ మంచిదేలే, ఫిష్ ఫ్రై అయితే బాగుంటుంది. అదేలే, ఫిష్ ఫ్రై బాగుంది. అదే అదే. మరి అపార్ట్మెంట్లో వాళ్ళు ఎంతమంది? అంటే ఒక్కో ఫ్లాట్ ఒక్కొక్కళ్ళ ఇద్దరా? మొత్తం ఎన్ని ఫ్లాట్లు మనకి? ఇరవైకి ఇరవై రోజులు నలభై మంది రారా? అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళే వస్తారు, ఒక్కొక్కళ్ళు అసలు రారేమో కొంతమంది. గ్రామాల గ్రామాలు ఎవరైనా ఉండారా? అదే అదే. అయితే ఎమ్మెల్యేని దింపేస్తున్నాం మొత్తానికి. ఆ, ఆ. ఇప్పుడు వ- ఏమన్నా వర్క్ చేస్తున్నాడా నియోజకవర్గంలో? ఈసారి గెలవదేమో ఈమె.
Hi hello. Hi Ramakrishna.
ఏమినా అదే మైనార్టీస్ ఉంటుందిలే వాళ్ళకి.
Hi hello Ramakrishna.
అవునవును.
Jaya Ramakrishna.
ఉందా ఆస్తి బాగుందా?
Hi.
ఒక రకమైన. అదే అదే. మరి వాళ్ళు ఇదివరకు వాళ్ళంతా వాళ్ళంతా జియావుద్దీన్ గియావుద్దీన్ వాళ్ళంతా ఏమయ్యారు నాకు అర్థం కాదు.
Hi hello.
ఎవరు?
మంజు
ఆ,
హాయ్.
ఆహాహా.
Hi hello.
ఎవరు అతను? ఆహాహా.
హాయ్ అండి. Hi hello. Tea పెట్టా ఇప్పుడే పొయ్యి మీద.
అవునులే
ఇప్పుడే పెట్టే స్టవ్ మీద కాగుతున్నాయి.
అవునులే.
హాయ్.
ఆ, ఆ.
టీ పెడుతున్నా.
నందిగం నందిగం సురేష్ తెలవరా? దొంగ ముండా కొడుకు ఇక్కడ. ఇంకేంటి సంగతులు? అదే నిమ్మకాయలు ఎన్ని కావాలి? వంద నూట యాభై? వంద. నువ్వు ఏ రోజు తాగవుగా? ఆ? దేనికి నువ్వు వైజాగ్ వాళ్ళకి చాలులే, మాకెందుకు బాబు. వైజాగ్ ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారు వైజాగ్ వాళ్ళు? ఎవరెవరు? వాళ్ళ భార్య రావట్లేదా? మాలాగా వస్తారు వాళ్ళు. అదే అదే.
Hi hello.
ఈ విజయవాడ ఏమో కారు కదా.
Hi.
వాళ్ళు పవన్ వాళ్ళు, అటు వాళ్ళు ఏమో వాళ్ళు ఏమో కారు అక్కడ సంప కదా
Okay okay okay.
వెళ్తారు కదా.
Hi hello.
నిజాం దాకా
ఏ ఊరండి? హాయ్ హలో, ఏ ఊరు?
ఏముంది?
అమ్మ నువ్వు మా అమ్మ మాల ఉంటావు.
మా
Okay okay
Suresh వస్తే వాడి వాడికి మూడు పక్షులు ఎన్నో ఉన్నాయి నేను అక్కడనే ఉండలేను అంటున్నాను వాడు.
okay okay.
నేను అక్కడనే ఉండలేను అంటున్నాను. ఎందుకు వాడిని వాడిని
Hi hello.
అట్లా కాదురా, వాడిని తోడు ఉండమని అంటే నీ ఒక్క రమ్మంటే పోయేదిరా.
Lucky.
అసలు వాడి ఎగ్జామ్ అంటే
Hi Lucky.
ఉండలేదంట.
ఆ ఆ టైంలో ఇంట్లో ఎవరు లేకుండా నువ్వు ఉండేవాడు అసలు.
ఆ! టీ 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 పెట్టాను ఇప్పుడే.
ఆ, ఎప్పుడు
హాయ్. హలో.
చిన్న
ఆ! ఇప్పుడే పద్మ టీ పెట్టా పొయ్యి మీద లేసి. <chuckles>
చిన్న చిన్న పిల్లలు ఉంటారేమో రాత్రి పూట ఉంటారని చెప్పేసి అప్పుడు పన్నెండింటికి తొమ్మిదింటికి ఏడింటికి మళ్ళీ మేము తీసుకెళ్ళాం.
హాయ్ దేవి.
ఆ, ఇప్పుడు అక్కడ కృష్ణనగర్ పార్క్ లో తీసుకెళ్ళి పైనుంచి జారేవాడు అన్ని గుర్తున్నాయా నీకు? నేను తీసుకెళ్ళేవాడిని వాడికి. కృష్ణనగర్ పార్క్ ఉంది కదా ఇప్పుడు, కృష్ణనగర్ కొరిటిపాడు పార్క్, కొరిటెపాడు గాంధీ బొమ్మ సెంటర్ యువతల ఆ లైబ్రరీ సెంటర్ దగ్గర పార్క్ ఉంది కదా, అది ఇప్పుడు రిపేర్ చేసి ఇంకా వేసారు. అది వరకు ఏమైంది, దారులు బాగుండేది, పైన పైకి ఎక్కితే పైనుంచి కనుక్కొచ్చేవాడు. ఆడ తీసుకెళ్ళేవాడు, ఆడ గంట వాకింగ్.
హాయ్. <chuckles> Hi hello.
తర్వాత ఎన్టీఆర్ స్టేడియంలో తీసుకెళ్ళి నీకు చిన్న చిన్న ఇప్పిస్తాను వెళ్ళేవాడు.
మేమా ఇక్కడ ఆహ్, గిద్దలూరు రూట్‌లో Gotlagattu, Prakasam district.
అది నాకు తర్వాత ఐదు రూపాయలు పది రూపాయలు ఐస్ క్రీమ్ ఇప్పించేవాడు మేము. ఇంకా తిన్నాకే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి మేము వచ్చేసేవాళ్ళం ఇంట్లో.
Hi Lucky. Hi hello Lucky.
అది నా మా మేము చూడు మరి మరి ఎంత చాకరీ చేసాము. నీకు మేమంటే లెక్కే లేదు, మా అమ్మాయి అంటే లెక్కే లేదు.
<chuckles>
ఆ?
హాయ్.
ఫస్ట్ ఫస్ట్ నువ్వంటే రా, తర్వాత వాళ్ళు రా.
మేమా గ గిద్దలూరు రూట్‌లో గొట్లగట్టు అండి.
అది చేయటం
పొదిలివతల గొట్లగట్టు ఊరు, ప్రకాశం డిస్ట్రిక్ట్.
అది కాదురా. ఏ రో- ఏ రోజైనా వాళ్ళకి ఏమన్నా హోటల్లో ఆ, పదివేలు ఇచ్చి నీ ఫ్రెండ్స్కి నువ్వు ఇది చేసుకున్న రోజు పదివేలు ఖర్చు పెట్టాం.
ఇక్కడ ఉంటాం.
వాళ్ళకి ఏ రోజైనా పదివేలు అసలు అది ఎప్పుడు ఇవ్వాలి మనం. ఎప్పుడు ఎప్పుడు పెట్టాలి వాళ్ళకి కనీసం.
బామ్మగారు బాగున్నారా? ఓకే. ఓకే. బాగున్నాను.
ఏ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే అట్లా పెట్టినందుకు తప్ప మామూలుగానే వాళ్ళకి పుట్టినరోజు కానీ లేకపోతే పుట్టినరోజు వెళ్ళిపోయి గుళ్ళోకి వెళ్ళి పూజ చేస్తాను పారా అని తీసుకెళ్ళి పూజలు చేయను.
హాయ్. Hi hello.
ఉమ్.
<chuckles>
అదే మరి అది ఉంటది కదా, కాస్త ఎంతో కొంత అహం ఉంటది కదా. అదే వాళ్ళ పుట్టినరోజుకు కేక్ కానీ కనీసం గుళ్ళో తీసుకెళ్ళి పూజ చేయించడం కానీ ఏమీ లేదు వాళ్ళు. ఆ, అదే అవునులయ్యా, ఎంత కొట్టలే. అయ్యో డబ్బులు చూడు, అమాయక వాళ్ళ దగ్గర కావాల్సిన డబ్బులు ఉండదు వాళ్ళకి. ఆ, మనమేమో ఉన్న డబ్బులు మొత్తం ఏమో ఖర్చు పెట్టుకుంటాం, వాళ్ళు ఉన్న డబ్బులు కనీసం పెళ్లి పెళ్ళి అయిపోయినాక మామూలుగా వస్తున్న రోజు కూడా ఈ రూల్ వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టుకున్నారు, ఎక్కడ కనీసం పెట్టుకుంటారు. ఆ దగ్గర ఇప్పుడు కనీసం నాకు తెలిసి పది కోట్లు ఉంటుంది నాకు. ఏందమ్మా ఈ కోట్లు? నిమ్మకాయలు జ్యూస్ తాగుతానికి అయిపోయినాయి. అయ్యో నిమ్మకాయలు యాభై అన్నది అయ్యా, యాభై తెచ్చేది ఎందుకు రాధికా వాళ్ళకి వద్దంట, వద్దులే వాళ్ళకి.
ఉమ్. అంటారు అంటారు.
నేను నేనే పోయి గుడ్డలు తీసుకొస్తాను,
ఆ?
ఇస్త్రీ గుడ్డలు తీసుకొస్తాను.
ఆ.
తొంభై మంది మీ అమ్మాయి ఏమో ఎనిమిది మందికి చాలు ఇక అంతకని చెప్పను. అది ఇది అంది.
ప్రసూనాంబ, పర్చూరు ప్రసూనాంబ అమ్మాయి.
అది నిన్న దాకానేమో రోజు ఎంతమంది చెప్పు చెప్పు అని పది రోజులు చెబుతుంటే ఎనిమిది మందికి ఒక్క మనిషిని పిలవనంది.
ఆ, ఆ.
ఇప్పుడేమో ఇరవై మంది చెబుతుంది.
అంటే ఆ కా- కాలేజీలో పెడుతుందా?
ఆ?
కాలేజీలోనా?
ఆ.
ఉమ్. Hi hi hello hi. మా నా పేరు అదే ప్రసూనాంబ. ప్రసూనాంబ.
ఎవరో ముగ్గురు వస్తున్నారంట
ఎవరు?
విజయ ఆ, ఆ, విశాఖపట్నం వాళ్ళు.
ఆహా.
అమ్మ అమ్మ ఆ, నాన్న కొడుకు.
ఆహా. ప్రసూనాంబ నా పేరు. ఆ, వచ్చేసావా అమలాపురం?
లాస్ట్కు మీరు కూడా చాలా తీసుకురా అమ్మమ్మ. ఏంటది? టీయా? నీ పేరేం మర్చిపోలా, ఉందిగా అక్కడే. సిద్ధు. హాయ్. ఆహా! ఆ, ఆ, ఐసు. ఐశ్వర్య. ఐశ్వర్య. ఆ. ఆ, రాలా రాలా, ఇంకా రాలేదమ్మా, ఇప్పుడేలే, ఇప్పుడే పెట్టింది. హాయ్, హలో. ఆ, ఉన్నాయి ఉన్నాయి. గొట్లగట్టు, గొట్లగట్టు. అదే అదే, అందుకే తీసేసింది, అందుకే తీసేసింది. నీ పేరు మర్చిపోలేదు ఐసు. అది గొట్ల పెద్దగానే చెబుతున్నా, గొట్లగట్టు అని.
<coughs>